Guruji Ram Narayan Ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Breaking చూస్తున్న సామాజిక పెన్షన్లు నాలుగు వేలకు పెంపు, ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం వంటి హామీలతో ఏపీలో ఆకర్షించిన ఎన్డీఏ పూర్తి స్థాయి ఉమ్మడి మేనిఫెస్టో నేడు విడుదల చేయనుంది. ఉండవల్లిలోని టీడీపీ అధినేత చంద్రబాబు నివాసంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరిగే ఈ కార్యక్రమంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ ముఖ్య నేతలు పాల్గొంటారు. ఏడాది క్రితమే రాజమండ్రిలో నిర్వహించిన మహానాడులో సూపర్ సిక్స్ పేరుతో మినీ మేనిఫెస్టోను ప్రకటించింది టీడీపీ. జనసేనతో పొత్తు ఖరారయ్యాక ఆ పార్టీతో సంప్రదించి మరికొన్ని హామీలను జోడించింది. అయితే TDP, జనసేన, బీజేపీ పొత్తు ఖాయమయ్యాక మూడు పార్టీల నేతలు ఉమ్మడి మేనిఫెస్టోపై సుదీర్ఘ కసరత్తు చేశారు. నేటి అవసరాలు తీరుస్తాం, రేపటి ఆకాంక్షలు నెరవేరుస్తాం అన్న లైనులో దీన్ని రూపొందించారు. రానున్న ఐదేళ్లకు రాష్ట్ర సమగ్రాభివృద్ధికి స్పష్టమైన కార్యాచరణను ప్రకటించడం, ప్రజల వ్యక్తిగత జీవితాల్లోనూ మార్పు తెచ్చేలా పథకాలు, కార్యక్రమాలకు అద్దం పడుతుందని ఎన్డీఏ వర్గాలు తెలిపాయి. రైట్, మరి ఉమ్మడి మేనిఫెస్టో సంబంధించి పూర్తి అప్డేట్స్ మరి తెలియజేయడానికి మా ప్రతినిధి హరీష్ సిద్ధంగా ఉన్నారు. రైట్, గుడ్ మార్నింగ్ హరీష్. మనం చూస్తున్నాం టీడీపీ సూపర్ సిక్స్ అంటూ కూడా ముందుకెళ్తుంది, ప్రతి సభలో కూడా దానే చెప్తున్నారు. అటుపక్క అధికార పార్టీ కూడా నవరత్నాలు ప్లస్ అంటూ ముందుకెళ్లారు, వారు కూడా మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టో గతంలో టీడీపీ సూపర్ సిక్స్ తో పాటు పవన్ కళ్యాణ్ కూడా పొత్తు ఖరారైన తర్వాత కొన్ని యాడ్ చేశారు. ఇప్పుడు ఎన్డీఏ మూడు పార్టీలు కలిసి తుది మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఆశ, ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ప్రతిపక్ష కూటమి, అదేవిధంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే నవరత్నాలు ప్లస్ అన్నట్టుగా భారీ ఎత్తున సంక్షేమానికి సంబంధించినటువంటి పథకాల కొనసాగింపుతో పాటు అదనంగా ఒకటి రెండు ప్లస్లను యాడ్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏదైతే ఎస్సీలు ఎక్కువగా ఉంటున్నటువంటి ఎక్కడైతే ఐదు వందల కుటుంబాలు ఉంటాయో ఆ కుటుంబాలను ఒక పంచాయతీగా చేస్తాము వంటి కీలకమైనటువంటి అంశాలను కూడా స్వయంగా జగన్ ప్రస్తావించారు. అయితే ఈ రోజు ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి కూటమికి సంబంధించినటువంటి ఎన్నికల మేనిఫెస్టో మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో మూడు పార్టీలకు సంబంధించినటువంటి మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో ఈ రోజు ఉండవల్లిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు నివాసంలో విడుదల చేయబోతున్నారు. సో కేంద్రం అంటే బీజేపీ కూడా ఇందులో భాగస్వామ్యంగా ఉంది కాబట్టి కేంద్రంలో కనుక బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, ఇక్కడ ఎన్డీఏ కూటమి మీదకి వస్తే డబుల్ ఇంజన్ కూటమి, డబుల్ ఇంజన్ ప్రభుత్వం తరహాలో పాలన ఉంటుంది కాబట్టి అభివృద్ధికి సంబంధించి, ప్రాజెక్ట్స్ కి సంబంధించి, పరిశ్రమలకు సంబంధించినటువంటి అంశాలపైన కొంతవరకు త్వరగతిగా త్వరితగతిన పురోగతి ఉంటుంది అన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో మూడు పార్టీలకు సంబంధించినటువంటి కూటమికి సంబంధించినటువంటి మేనిఫెస్టోని మరి కాసేపట్లో విడుదల చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి పవన్ కళ్యాణ్, చంద్రబాబుతో పాటు బీజేపీ కీలక నాయకులు కూడా హాజరవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆశ.
హరీష్, మనం చూస్తూ ఉంటాం ఏదైతే బీజేపీ అనేటప్పటికి ఉచితాలకి దూరంగా ఉంటామని చెప్తుంటారు. కానీ కర్ణాటకలో మనం చూసాం, కర్ణాటక ఎలక్షన్స్ అప్పుడు అక్కడ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పినప్పటికీ బీజేపీ అక్కడ అధికారంలోకి రాలేదు. కానీ ఇక్కడ టీడీపీ చెప్తోంది ఉచిత ట్రాన్స్పోర్ట్ అని చెప్తోంది, మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తామని చెప్తోంది. సో బీజేపీ దీనికి అనుకూలంగా ముందుకెళ్లే అవకాశం ఉంటుందా, లేదంటే ఇంకేదైనా యాడ్ చేసే అవకాశాలు ఏదైనా ఉందా? ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో వైసీపీ ఇచ్చిన మేనిఫెస్టోకి కొన్ని ఎడిషన్స్ చేస్తున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక హోదా గురించి కానీ అదర్వైజ్ ఏదైనా ఏపీకి ఉపయోగపడే విషయాలకు సంబంధించి మేనిఫెస్టోలో యాడ్ చేసే అవకాశం కనిపిస్తుందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే సంక్షేమ పథకాలను అమలు చేస్తుందో వాటిని కొనసాగిస్తాము అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి హామీ ఇచ్చింది. అయితే మేనిఫెస్టో పైన పార్టీకి సంబంధించినటువంటి కేడర్ కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, కొంతవరకు కూడా ఆశించిన స్థాయిలో సంతృప్తిగా లేదు అన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమైంది. అయితే ఏదైతే రాష్ట్ర పరిస్థితి ఉందో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉందో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులకు సంబంధించినటువంటి అంశాలతో ముడిపడి ఉన్నాయి కాబట్టి ఇంతకంటే మెరుగ్గా కూడా ఎవరు చేయలేరు. ఎందుకంటే ఇప్పటికే ప్రతిపక్ష టీడీపీ ఏదైతే సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయో ఆ వాటిని దృష్టిలో పెట్టుకుని మరో శ్రీలంక అవుతుందని కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు అదే ఉచితాన్ని మళ్ళీ తీసుకొస్తామంటే కనుక ఆర్థిక పరిస్థితి ఏమవుతుంది, రాష్ట్ర లోటు, రాష్ట్ర బడ్జెట్ కి సంబంధించినటువంటి అంశాలు ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి అన్న అన్న ప్రశ్న కూడా తలెత్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఈ ఈ ఈక్వేషన్ లో ఇప్పటికే జగన్ కూడా స్పష్టం చేశారు, ఇప్పటికే అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలకు లక్షల కోట్లు ఖర్చు అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు టీడీపీ ఇస్తున్నటువంటి హామీలు మరింతగా ఎక్కువగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. దాదాపుగా నాలుగు నాలుగు నుంచి ఐదు లక్షల కోట్లు, నాలుగు వందల నుంచి ఐదు వందల లక్షల కోట్లు కూడా ఖర్చు అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఉచితాలు అనేవి అమలు చేయలేం కాబట్టి, అమలు అయ్యేటువంటి అవకాశం లేదు కాబట్టి ఎన్నికల్లో గెలవాలన్నటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతోనే టీడీపీ ఈ రకమైనటువంటి ప్రకటన చేస్తుంది అన్నటువంటి ఒక ఒక ఉద్దేశం కూడా వ్యక్తమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే అంశాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే ప్రస్తావిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఆశ.
Right Harish, thanks for the update.